హలో హాయ్ అండి. నాకైతే ఈరోజు ఒక పెద్ద ప్రమాదమే తప్పిందండి. మా పిల్లలు చేసే తీట పనులు అలా ఇలా ఉండవండి. చాలా అంటే చాలా భయంకరంగా ఉంటాయి. అసలు ఏమైంది అక్క అని మీరు కూడా అనుకోవచ్చు, చెప్తానండి. ఇదైతే శనివారం రోజు తీసిన వీడియో అండి. అసలు ఏమైందంటే అయితే ఈ వీడియోలో అయితే మీకు యాడ్ చేసి కూడా చూపిస్తానండి అసలు ఏం జరిగింది ఏం కథ అని. ఇది శనివారం రోజు ఈవినింగ్ అండి. పూర్ణిమ నాకు అలాగే శ్రీలతక్కకి ఇద్దరికి తెలుసు మాట. తనైతే ఇక్కడికైతే వచ్చింది. అంటే వాళ్ళ కోటర్స్ అయితే పాత కోటర్లో మాట. ఇప్పుడు మేము ఉండేది మాత్రం కొత్త కోటర్లో. తను అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే మా కోసం వచ్చింది మాట, కొద్దిసేపు మాట్లాడదామని. ఇలా అప్పుడప్పుడు అయితే వస్తుంటదండి, మేము కూడా వెళ్తుంటాం మాట. ఆ రోజు ఏమైందంటే మాట్లాడుతూ మాట్లాడుతూ టైం అయితే ఏడున్నర అయితే అయ్యింది. ఆ రోజు కొంచెం త్వరగా చీకటి పడిపోయింది మాట. పూర్ణిమ అయితే ఈ రోజు లేట్ అయిపోయింది దీది, ఎవరు లేరు రోడ్డు పైన, మీరు నాతో వస్తారా కొంచెం అక్కడి వరకు దింపి వస్తారా అని అడిగింది. సర్లే మన కోసమే వచ్చింది పూర్ణిమ అన్నట్టు నేను అలాగే శ్రీలతక్క పూర్ణిమని అయితే వదిలిపెట్టడానికి అయితే బయలుదేరుతున్నాము. పిల్లలకైతే నేనైతే చెప్పేసిన అనమాట, నాన్న పూర్ణిమ ఆంటీని అయితే అక్కడ సగం వరకు అయితే వదిలిపెట్టడానికి వెళ్తున్నాము, అక్కడ వదిలిపెట్టి మళ్ళీ రిటర్న్ అయితే వస్తాము, ఒక ఐదు నిమిషాల లోపల నేనైతే వస్తాను అని చెప్పేసిన అనమాట. మీరు మాత్రం అల్లరి చేయకుండా ఏ తీట పని చేయకుండా ఇంట్లో అయితే కూర్చోండి అని చెప్పినాను. సరే అని తలకాయ కూడా ఊపినారు. జస్ట్ అలా పోయి ఐదే అంటే ఐదే నిమిషాలలో పూర్ణిమను వదిలిపెట్టి నేను శ్రీలతక్క రిటర్న్ అయిపోయినాం. ఆ రోజు అదృష్టానికి శ్రీలతక్క కూడా మా ఇంటికి అయితే వచ్చింది అనమాట. జస్ట్ నేను వచ్చి రాగానే మా పిల్లల్ని అయితే చూశాను. మా పిల్లల ముఖం అయితే మట్టంగా అంటే ఏదో ఒక తీట పని చేసి కూర్చుంటారు చూడు, అట్లా ఏం ఎరగనట్టు ఇద్దరు అయితే కూర్చున్నారన్నమాట. నేను కిచెన్లోకి అయితే వెళ్ళానండి. వెళ్ళిన వెంటనే నా కాళ్ళకైతే గాజు పెంకులు అయితే కుచ్చుకున్నాయి. ఇవి ఎక్కడివిరా గాజు పెంకులని చూస్తే నీళ్ళకేసి అక్కడ వాటర్ బాల్స్ కూడా పన్నాయన్నమాట. అంటే ఇంతకుముందు బయటికి పోయినప్పుడు మా పిల్లల కోసమని మా బావ వాటర్ బాల్స్ అయితే తీసుకొని వచ్చినాడు. ఆ వాటర్ బాల్స్ని అయితే ఒక డబ్బాలు వేసి ఉబ్బిన తర్వాత ఒక సీసాలు అయితే నేనైతే వేసి పెట్టాను. అవి చూడడానికి బాగున్నాయని పైన అయితే పెట్టానండి. ఇక చూసుకోండి, నేను పోయిందే ఆలస్యం, చేరేసుకుని మా పెద్దోడు ఆ వాటర్ బాల్స్ సీసాను అందుకొని కిందేసి పగలగొట్టినాడు. ఇదైతే ఒక్కరి పని కాదు, మా ఇంట్లో అయితే ముగ్గురు పిల్లలు ఉన్నారన్నమాట. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్ గగను అలాగే మహి కిట్టు వీళ్ళు ముగ్గురు కలిసి ఏం చేశారో ఏం కథనో ఆ సీసా అయితే పగిలిపోయింది అనమాట. ఆ సీసా పగిలిపోయినాక మా పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, ఈ గాజు పెంకులు చూస్తే అమ్మ తిడుతుందని కసువు కొట్టి వాటిని మొత్తం ఒక దాంట్లో ఎత్తేసేసి అవి కూడా ఎక్కడ పాడేసినారో డస్ట్బిన్లో పాడేస్తే నాకు తెలుస్తుంది అన్నట్టు వాటిని నేను కిచెన్లో వంట చేసే స్టవ్కి ఎదురుగా కిటికీ అయితే ఉంటుంది, మీరు చూసే ఉన్న ఇంటర్ వీడియోలలో ఆ కిటికీలో నుంచి అయితే బయటికి పాడేసినారండి. చూస్తున్నారు కదా, ఈ కిటికీలో నుంచి ఈ కిటికీ కూడా ఓపెన్ చేసి ఉంది. అంటే వాళ్ళు ఇవి పాడేసినప్పుడు కిటికీ క్లోజ్ చేయడం మర్చిపోయినారు. నేను అలా చూసిన అనమాట. చూసిన తర్వాత వాళ్ళని అయితే అడిగినాను, ఎవరు పాడేశారా ఏం కథ అంటే ఎవరు ఉలకలేదు పలకలేదు, ఏమమ్మా మాకు తెలియదు అని చెప్పినారన్నమాట. ఆ రోజు కానీ శ్రీలతక్క లేకపోయింటే వీళ్ళిద్దరు కలిసి నన్ను తిక్కదాన్ని అయితే చేసేటోళ్ళు. అలా జరిగిన తర్వాత గగన్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. అసలు నేను ఎంత చెప్తున్నా వాళ్ళు నాకు ఆన్సరే చేయకున్నారు, నన్నే తిక్కదాన్ని చేసేస్తున్నారు అనమాట. అది కాదు ఇది, ఇది కాదా అది అని. తర్వాత అక్క చూసి నిజమే కదరా మీ అమ్మ ఎందుకు అబద్ధం చెప్తుంది, ఇవన్నీ ఉన్నాయి కదరా ప్రూఫ్ అని అంటుంటే కూడా వినకున్నారన్నమాట. కానీ ఫైనల్లీ అది ఎవరు పలగొట్టారు ఎలా పలగొట్టారు అనేది నేను అయితే వాళ్ళ నుంచి అస్సలు తెలుసుకోలేకపోయినాను, ఎవరు చెప్పలేదు అనమాట ఇద్దరు. ఇంకా మా బావ వచ్చినాక అడిగినాడు. మా బావకైతే మా చిన్నోడైతే నేను కాదు పప్ప అన్న గగనే చేసినారని అయితే చెప్పేసినాడు. ఇంక ఎంత నిజమే ఎంత అబద్ధమో నాకైతే అస్సలు అర్థం కాలేదు. కానీ ఏదైతే ఏమైంది జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. వాటర్ బాల్స్ మొత్తం ప్రతి దాంట్లో అయితే వస్తున్నాయి. నాకైతే మా పిల్లలు అలా తీట పని చేసినందుకు ఇవి పగలగొట్టినందుకు ఏం బాధగా లేదండి. కాకుంటే ఆ గాజు పెంకులు ఎత్తే టైంలో వాళ్ళ చేతులకి కుచ్చుకొని కానీ రక్తం వచ్చింది అనుకో మా బావ నన్ను చంపేస్తాడు మాట. చాలా అంటే చాలా కోపం అవుతాడు, సీరియస్ అవుతాడు. ఈ రోజు ఫస్ట్ సారి అనిపించింది, మనం తెలుసో తెలియకో రోజు దేవుడికి దీపం పెడతాం కదా, ఆ పుణ్యం ఊరికే పోదు, దేవుడు మనల్ని చూస్తాడని. నిజంగా అండి అదృష్టం అనుకోవాలా. ఇలా జరిగిన తర్వాత మా పిల్లలకైతే ఏం కాలేదు, దేవుడి దయ వల్ల అందరు బాగున్నారన్నమాట. వాటర్ బాల్స్ వీళ్ళు ఏమేం చేశారో తెలియదు కానీ ఇవైతే మా బావకి పాయసంలో నేను దోశ పిండి వేస్తుంటే దోశ పిండిలో పాలులో ఇలా చాలా వాటిలో అయితే వచ్చాయి. కూడా ఇలా తీట పని చేస్తే పిల్లలు ఉన్నారా? అసలు ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే.